Are Narayanamurthy Telugu cinema ఇండస్ట్రీలో ఎంతో మంది నటులు ఉన్నా కానీ ఈయనది మాత్రం ప్రత్యేక శైలి. కెరీర్ తొలినాళ్లలో చిన్న చితక పాత్రలో నటించిన ఈయన ఆ తర్వాత తనే హీరోగా, దర్శకుడిగా, నిర్మాతగా మారారు. కమర్షియల్ కట్టుబాట్లకు దూరంగా సామాజిక చైతన్యాన్ని, సామాజిక న్యాయాన్ని ప్రతిబింబించే చిత్రాలు రూపొందిస్తున్నారు. ఇప్పటికీ అదే పందాతో, ఒకే భావజాలంతో సినిమాలు తీస్తూ సమాజంలోని అన్యాయాలను ప్రశ్నిస్తున్నారు. ఇప్పటి వరకు ముప్పైకి పైగా సినిమాల్లో నటించి నిర్మించిన ఆయన హంగులు ఆర్భాటాలకు దూరం. ఒక చిన్న అద్దె గదిలో నివాసం ఉంటారు. ఎప్పుడూ ఆటోలో, ఆర్టీసీ బస్సులోనే ప్రయాణిస్తారు. అందుకే ఆర్ నారాయణమూర్తి అన్న, ఆయన సింప్లిసిటీ అన్న అందరికీ గౌరవం. అయితే ఆయన తన ఊరి కోసం చేసిన ఓ మంచి పని ఇప్పుడు బయటికి వచ్చింది. అది కాస్త ఆయనపై మరింత రెస్పెక్ట్ పెంచేలా చేస్తోంది. చూడ్డానికి సాధారణ మనిషిలాగే కనిపించే ఆర్ నారాయణమూర్తి ఎన్నో మంచి పనులు చేశారట. ముఖ్యంగా తన సొంతూరిలో రెండు కోట్లతో ఆసుపత్రిని కట్టించారట. ఈ విషయం ఇప్పటికీ చాలా మందికి తెలియదు. పైగా కోట్లు పెట్టి కట్టించిన ఆసుపత్రికి తన పేరు కానీ తన తల్లిదండ్రుల పేరు కానీ పెట్టుకోలేదట. అలాగే అదే ఊర్లో ఆలయం కూడా కట్టించాడట. ఇంత చేసినా ఏనాడు ఇది చేశాను అని చెప్పుకోకుండా చాలా సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తుంటాడు మన పీపుల్ స్టార్ ఆర్ నారాయణమూర్తి. ఇక ఆర్ నారాయణమూర్తి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన తాజా చిత్రం యూనివర్సిటీ. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఆగస్టు ఇరవై రెండున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్ లో గోరటి వెంకన్న నారాయణమూర్తి గొప్పతనం గురించి, తన సొంతూరుకు చేసిన సేవల గురించి బయటపెట్టారు. దీంతో ఆర్ నారాయణమూర్తిని దేవుడు అంటూ కొనియాడుతున్నారు ఆయన ఫ్యాన్స్.
ఆ ఊర్లో తనకున్న రెండు కోట్లు పెట్టి ఒక హాస్పిటల్ కట్టించి మా ఊరి నాగేంద్ర జనార్దన్ రెడ్డి గారితో ప్రజలకు అంకితం చేసి దానికి తన పేరు కూడా పెట్టుకోలే ఆయన, వాళ్ళ తల్లిదండ్రుల పేరు కూడా పెట్టుకోలే. తర్వాత విచిత్రం ఏంటంటే అందరికంటే ముందే ఆ ఊర్లో ఆలయం వాళ్ళ నాన్నగారి కోరిక రామాలయం కూడా కట్టించినాడు, దానికి కూడా వాళ్ళ పేరు లేదు.